5 సిటీ న్యూస్ కు స్వాగతం.
పోచంపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. 7వ వార్డు బీజేపీ అభ్యర్థి సీతామానస జోరుగా ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరిస్తూ స్థానిక సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని ఓటర్లకు హామీ ఇచ్చారు. ప్రధాని మోడీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను దృష్టిలో ఉంచుకొని ఓటర్లు తమ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. వార్డు అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని, త్రాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం, విద్య, ఉపాధి అవకాశాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి వర్గాన్ని సమానంగా చూసుకుంటూ పారదర్శక పాలన అందిస్తానని అన్నారు. కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
నా పేరు సీత మానస. నేను 7వ వార్డు నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్న మన బీజేపీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. నార్థన్ స్టేట్లో స్వీపింగ్ మెజారిటీతో విన్ అవుతున్న మన బీజేపీ సౌత్కి వచ్చేసరికి కాస్త అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొంటుంది. అది ఏంటి, దేనివల్ల? Because local ఇంకా స్టేట్ గవర్నెన్స్ అనేది ఫాలో అవుతుంది. What is this అంటే, ప్రజల యొక్క డబ్బుని ప్రజల కోసం కాకుండా, I mean education, development, health and health care department దాని గురించి కాకుండా సంక్షేమ పథకాలను ఒక పేరు వెనకాల దాక్కుని తమ సొంతానికి వాడుకుంటూ ఫ్రీబీస్ని ప్రజలకు అలవాటు చేస్తున్నారు. సో అది మనకొద్దు. ఎన్ని సొంత పథకాలు, ఉచిత పథకాలు ఇచ్చినా, ఓట్లు పడతాయని తెలిసినా ఒక్క ఉచిత పథకం కూడా మనకి ఇవ్వనటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. సో అలాంటి పార్టీకి, మన మోదీ గారి నాయకత్వం వహిస్తున్న ఆ పార్టీకి మనందరం ఖచ్చితంగా అండగా ఉండాలి. ఇప్పుడు చేస్తున్న డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి, రేషన్ బియ్యం ఇవ్వడమే కానివ్వండి, తర్వాత రోడ్లు, రహదారులు, స్త్రీల గౌరవాన్ని కాపాడేటటువంటి టాయిలెట్స్ నిర్మాణమైన, భారతీయ రక్షణ వ్యవస్థ వెన్నుముక అయినటువంటి భారతీయ రక్షణ వ్యవస్థను దృఢపరిచినటువంటి మన మోదీ గారు. నెక్స్ట్ పిఎం కిసాన్ యోజన కింద రైతుకు 2000 సహాయం, తర్వాత ఆయుష్మాన్ భారత్ అనే ఒక గొప్ప పథకం తీసుకొచ్చి ప్రతి నెల బీపీ ఇంకా షుగర్ గోళీలు అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా ప్రయత్నిస్తున్న మన గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆయన సపోర్ట్, ఆయన వ్యక్తిగత జీవితాన్ని మొత్తం ఏమంటారు ప్రజల కోసం దారబోస్తున్న మన వ్యక్తికి ఎంతైనా మనం అండగా ఉండాలని చెప్పేసి నా వంతు ప్రయత్నంగా నేను బీజేపీలో జాయిన్ అయ్యాను. మీరందరూ దానికి నాకు సహకారం అందిస్తారని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. Vote for BJP. BJP ఉంటే మన దేశ ప్రగతిని ఎవ్వరూ ఆపలేరు. This is my strong.
ఇప్పుడు ఇంటింటికి తిరుగుతున్నారు, ఎలా ఉంది ప్రజల స్పందన మీకు?
కాలనీ ప్రజలకి?
చాలా వరకు చాలా బాగుంది. అందరికీ ఇన్నర్లో అందరికీ ఉంది, సెంట్రల్లో మోడీ ఉన్నాడు, స్టేట్లో కూడా మనకి ఉంటే చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరి మనసులో ఉంది. అది వెలికి తీసే ప్రయత్నం మేము చేస్తున్నాము. దానికి ప్రజల సపోర్ట్ నాకు ఉంటే చాలు. నేను 7వ వార్డు నుంచి పోటీ చేస్తున్నానండి. మీ అందరి సపోర్ట్ నాకు అందిస్తే. Sita Manasa, my name is Sita Manasa, I'm from BJP and కమలం గుర్తు. అందరూ సపోర్ట్ చేసి నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. Thank you.
జై బీజేపీ.
గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, వందే వందే.